హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో రకరకాల కూరగాయలు ఉన్నాయండి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం కానీ రండి. చూడండి, సీతమ్మ వారి జడబంతి ఎలా వచ్చాయో ఫ్లవర్స్. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇగో ఈ టమాటాలన్నీ కట్ చేస్తున్నాండి, రాములకాయలు. ఈ విత్తనాలు అవైలబుల్గా ఉన్నాయండి, ఎవరైనా తీసుకోవచ్చు. వెనకటి విత్తనం చాలా పుల్లగా ఉంటుంది, నిల్వ పచ్చడికి చాలా బాగుంటాయి, రసం కూడా బాగుంటుందండి ఇది. పిట్టలు తినంగా అవి ఎలక తినంగా మిగిలిన కాయలండి, లేకపోతే మస్తు కాయలు వచ్చినాయి. కానీ ఎలక కూడా తింటుంది, ఒక ఎలక పండ్లకు మంచి టేస్ట్ మరిగింది అది ఎలక కూడా. ఇవన్నీ కట్ చేసి మనం కొంచెం అటు ఇటు తవ్వేసి ఎరువేసినాం అనుకోండి, మళ్ళీ విపరీతమైన కాతా పూత వస్తుందండి. ఇవి చూసిర్రా, నిమ్మ చిన్నప్పుడు మనం తిన్న నిమ్మ పిప్పరమెంట్ల లాగా ఉన్నాయి. ఈ బకెట్లో ఆర్నమెంటల్ మిర్చి అండి, చూసారా ఆర్నమెంటల్ మిర్చి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఫస్ట్ బ్లాక్ వస్తున్నాయండి, తర్వాత ఆరెంజ్ కలర్ వస్తున్నాయి, తర్వాత వైట్ కలర్ వస్తున్నాయి, పండ్లు మారుతుంది. అందుకనే దీన్ని ఆర్నమెంటల్ మిర్చి అన్నట్టుంది. ఈ విత్తనాలు కూడా ఇప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ బెంగళూరు టమాటా అండి, ఈ బెంగళూరు టమాటాలు కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ నాటు బచ్చలి విత్తనాలకు ఉన్నాయండి, చూసారా. ఇవన్నీ నాటు బచ్చల విత్తనాలు, ఇవన్నీ కూడా కట్ చేయాలి. ఇవన్నీ కట్ చేసి కూడా మీకు చూపిస్తానండి. ఇలా పండ్లు పండాయి చూడండి. ఇక్కడ ఎయిర్ పొటాటో ఉన్నాయండి, చూసారా. ఎయిర్ పొటాటో ఇవి కూడా తెంపేసుకుందాం. చూడండి, గాల్లో కాసే ఆలుగడ్డలు, ఇవి గాల్లో కాసే ఆలుగడ్డలు అండి. ఇవి కూడా కట్ చేస్తున్నా. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
చూడండి ఎంతలా ఉందో. ఇవే కాదండి, ఎయిర్ పొటాటో ఒక్కొక్కటి హాఫ్ కేజీ ఉంది. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో ఈ దుంప. ఈ దుంపను కూడా హార్వెస్ట్ చేస్తున్నా. చూడండి ఎంత బలం ఉంటే ఇంత పెద్దగా రావాలనో చూడండి. ఈ ఒకటి కూర అండి. ఇది జంబో ఆలుగడ్డలు చూసిర్రా, ఒక్కొక్కటి పావు కిలో ఉంది. ఎంత పెద్దగా ఉన్నాయో మీరు గమనించవచ్చు. చూడండి, రెండు వండుకుంటే మన కూర అయిద్దండి, ఒక ఫ్యామిలీకి కూర అయిద్ది, అంత పెద్దగా వచ్చాయి. ఇంకో ఇక్కడ చూసారండి, ఈడ కూడా ఒకటి ఉంది జంబో ఆలుగడ్డ. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక్కొక్కటి హాఫ్ కేజీ లాగా ఉంది. ఇప్పుడు ఇది మనం తెంపేసుకుందాం. ఎంతో టేస్ట్ ఉంటుందండి. ఈ ఆలుగడ్డల వల్ల మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయట. కాబట్టి ఇవైతే మనం వండుకుందానికి రెడీగా ఉన్నాయండి. మన దగ్గర ఈ సీడ్ కూడా అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాం. చూడండి, ఇంకో ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి. ఈడోటి ఉంది, అగో అక్కడ ఒకటి పండు పండింది, నిచ్చెన అందట్లేదు. ఇది కట్ చేసి ఉంచుతానండి. ఇగో ఇవి ఆఫ్రికన్ ఫ్లవర్ టమాటా అండి. చూసారా ఎంత బాగున్నాయో, ముట్టుకుంటేనే రాలిపోతున్నాయి. చూడండి ఆఫ్రికన్ ఫ్లవర్ టమాటా. ఈ పండ్లు చూసారా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఆఫ్రికన్ ఫ్లవర్ టమాటా చూసారండి. ఇవి ఆఫ్రికన్ ఫ్లవర్ టమాటా. గుత్తులు గుత్తులు, ఒక్కొక్క గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. చాలా కాయలు ఉన్నాయి, ముట్టుకుంటే రాలిపోతున్నాయి. బాగా చెట్ల మీదనే పండ్లు పండినాక సీడ్ తయారు చేయాలని నేను చెట్ల మీదనే బాగా పండ్లు పండబెట్టానండి. చూడండి, ఇంకో ఈ పండ్లను పిట్టలు కూడా ఎట్ట తినిపోతున్నాయోనండి. చూడండి, ఇట్లా బాగా పండిన పండ్లు అయితేనే మనకు సీడ్స్కు బాగుంటాయండి. అందువల్ల నేను చెట్ల మీదనే బాగా పండ్లు పండబెట్టాను. గుత్తులు గుత్తులు కాసాయండి. ఈ విత్తనం అయితే ఇదే మనకు ఫస్ట్ టైం అండి. ఈ విత్తనాలు కూడా ఇప్పుడు మన దగ్గరికి అవైలబుల్గా వచ్చాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. తక్కువ మొత్తంలో ఉన్నాయి, చూశారు కదా. ఇంకో ఇది నాటు టమాటా. చూడండి, దొరకాయలు అయినాయి. ఇవి కూడా కట్ చేస్తున్నాం.
ఇక్కడ చూసారా మా సొరకాయ ఎంత నిండు గ్రీనిష్ తోటి ఎలా ఉందో, బండపాకురు కలర్ అండి. చూడండి, అంత సొరకాయను కూడా మనం విత్తనాలకు వదిలిపెట్టినాం. ఇది 10 కేజీల సొర అండి, గ్రీన్ సొర, 10 కేజీల సొర. దీన్ని విత్తనాలకు వదిలేశాను. చూడండి ఎంత పొడవు ఉందో, ఎంతలా ఉందో చూడండి. దీన్ని మాత్రం విత్తనాలకు వదిలేసినాం. 3 కాయలు విత్తనాలకు వదిలేసామండి. ఇదే కాదు, ఇంకా 2 కూడా విత్తనాలకు వదిలేసాము. ఇక్కడ సొరకాయ ఉందండి, చూసారా? ఇదే ఇప్పుడు మనకు విత్తనాలకు వదిలేసిన సొరకాయ అండి. గ్రీన్ సొరకాయ మీద తెల్ల స్టార్ గుర్తులు ఉన్నాయి చూడండి. ఇవి మనం 3 విత్తనాలకు వదిలేసాము. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవే కాదండి, మన దగ్గర 250 రకాల విత్తనాలు ఉన్నాయి. మా నెంబర్ వచ్చేసి 9390426903కి హాయ్ అని పెడితే మేము సీడ్స్ లిస్ట్ పెడతాము. ఇప్పుడైతే ఈ కాయను తెంపేసుకుందామండి. ఇగో ఇవి ఎయిర్ పొటాటో ఫ్లవర్స్ అండి. చూసారా ఎంత బాగున్నాయో? ఇవన్నీ ఎయిర్ పొటాటో ఫ్లవర్స్ చూడండి. మరి ఏంటియో కానీ ఇట్లా వచ్చాయి ఈ ఫ్లవర్స్ అనే నేను అనుకుంటున్నా. ఇగో గుత్తులు గుత్తులు ఎలాడుతున్నాయండి చూడండి. ఇవన్నీ అవేను, చాలా చక్కగా ఉన్నాయండి ఎయిర్ పొటాటో ఫ్లవర్స్. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఫస్ట్ టైం అండి నేను చూడటం.
ఇక్కడ ఎండిపోయిన చెమ్మకాయ అండి. చెమ్మకాయ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చెట్టు చెమ్మకాయలు, తీగ చెమ్మకాయలు, ఇవన్నీ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలా విత్తనాల కాయలే తెంపుతున్నామండి.
ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. ఆఫ్రికన్ ఫ్లవర్ టమాటా, సత్పుడియా గుత్తిబీర విత్తనాలకు, తీగ చెమ్మకాయలు విత్తనాలకు, ఎయిర్ పొటాటో రౌండ్ విత్తనాలు, ఎయిర్ పొటాటో పెద్దవి విత్తనాలు, గ్రీన్ సొరకాయ, రెడ్ చెర్రీ టమాటా, తెలుగులో రాములకాయలు అంటారు, నాటు టమాటా, బెంగళూరు టమాటా, పచ్చిమిరపకాయలు, విత్తనాల కోసం చెట్టు చెమ్మకాయలండి. ఇవి వర్షానికంటే ముందే తెంపాను. నాటు దోసకాయ అండి. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.